పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు కలెక్టరేట్ ఎదుట MEPMA ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి రిసోర్స్ పర్సన్స్ ఆందోళన నిర్వహించారని చెప్పవచ్చు. గత కొన్నేళ్లుగా అమౌంట్ రావడం లేదు, దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి పెండింగ్లో ఉన్న జీతాలను వెంటనే విడుదల చేయాలని వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా చాలీ చాలని జీతాలతో పనిచేయాల్సినటువంటి పరిస్థితి దాపురించింది. ముఖ్యంగా 5,000 కావచ్చు, 6,000 కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి ఖర్చులకు కావచ్చు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. అంటే తక్కువ జీతంతో కూడా విధులు నిర్వహించాలంటే చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి వెంటనే జీతాన్ని పెంచాలని చెప్పి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. మొత్తంగా మనం చూసుకుంటే 26,000 జీతం ఇవ్వాలని చెప్పి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సరైన పనికి సమానమైన వేతనం ఏదైతే ఉంటుందో దాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విధులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ జీతంతో సరిపోవడం లేదు, కనీసం 26,000 కన్నా పెడితే సరిపోతుందని చెప్పేసి అని కూడా ఆర్పీలు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పవచ్చు. పూర్తిస్థాయి హెచ్ఆర్ పాలసీని వెంటనే అమల్లోకి తీసుకురావాలంటున్నారు. ఎవరైతే ఆర్పీలు ఉంటారో వాళ్ళ సొంత అకౌంట్లోకే జీతం పడే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటున్నారు. ఏదైతే మహిళా మార్ట్ నేపథ్యంలో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ స్కీమ్లో పూర్తి స్థాయిలో 65 లక్షల డబ్బులు అంటే మహిళా మార్ట్ కోసం డబ్బులు అప్పుడు కట్టారు. ఈ నేపథ్యంలో వారు కట్టేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో సుమారుగా 65 లక్షలకు పైగా ఉన్నాయని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ఆ డబ్బునంన్నింటినీ కూడా మహిళలకు తిరిగి చెల్లించాలని చెప్పేసి అని కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క పొదుపు మహిళకు పూర్తి స్థాయిలో 2,000 రూపాయలు పెన్షన్ కూడా ఇవ్వాలని వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. అనేక డిమాండ్స్ తోటి ఈరోజు కర్నూలు కలెక్టరేట్ ఎదుట వారు నిరసన వ్యక్తం చేశారు. ముఖ్యంగా మనం చూసుకుంటే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలను వెంటనే విడుదల చేయడంతో పాటుగా అలాగే ఏదైతే పాత జీతాలతో ఇప్పుడు పనిచేయడం చాలా కష్టంగా మారింది కాబట్టి పూర్తి స్థాయిలో వారికి 26,000 వేతనాన్ని పెంచేటువంటి కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి అని కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో అన్ని విషయాలపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం స్పందించాలి, స్పందించకపోతే మునుముందు మరిన్ని నిరసన కార్యక్రమాలు చేపట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు స్పందించి ఆర్పీలకు న్యాయం చేయాలని చెప్పేసి అని కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
పథకాలను తీసుకొని రావాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
వర్ధిల్లాలి ఆర్పీల ఐక్యత. ఇవ్వాలి మహిళా మార్టు డబ్బులను వెనక్కి ఇవ్వాలి. మహిళా మార్టు డబ్బులు 60 లక్షల రూపాయల సభ్యులకు వెనక్కి ఇవ్వాలి. మహిళా మార్టు సభ్యులు 65 లక్షలు వెనక్కి. అభయ.
ఆర్పీలుగా ఈరోజు సమస్యల పైన, అనేక సమస్యల పైన ఇక్కడ ఈ ఆందోళన చేస్తున్నారు. ఆర్పీలు అంటేనే తెలుసు, అనేక సమస్యలు ప్రభుత్వం.